ఉపాధ్యాయులు మరియు పాఠశాల సిబ్బంది మరియు విద్యార్థుల కేరింతల మధ్య మన హెచ్ఎం మేడం గారి పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. మరి చేపట్టుకోండి మేడం.
ఇటు చూడండి మేడం, ఇటు చూడండి, ఇటు చూడండి.
మరి సిక్స్త్ క్లాస్ విద్యార్థులు వారు మన హెచ్ఎం మేడం గారికి చిరు సన్మానం చేస్తున్నారు. క్లాప్స్ కొట్టవలసింది.
వీడియో.
హశ్వంతిక, కరుణశ్రీ, ఐశ్వర్య, సిక్స్త్ క్లాస్ శృతి, జస్వి. పాఠశాల తరఫున మన పాఠశాల రథసారథి శ్రీమతి సీతా మేడం గారికి విద్యార్థులందరూ చిరు సత్కారం చేస్తారు.
నేను చిన్న విన్నపం, నేను మేడం గారి రిటైర్మెంట్ ఉందని సార్ మీరు కూర్చోండి ఒక్క 2 నిమిషం, ఒక్క నిమిషం మీకోసమే నేను ఇది. నేను సార్ వాళ్ళ మేడం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు సార్తో మాట్లాడి మరి ఈ రిటైర్మెంట్ ఫంక్షన్కి ఇన్వైట్ చేద్దామనేసి అడిగితే సార్ వెంటనే ఒప్పుకున్నారు. యాక్చువల్గా మా ఐడియాలో మాకు తెలిసిన సమాచారం ప్రకారం సారు మొహమాట పడతారు రారేమో అనేటువంటి ఇది ఉంది మాకు. మేము అడగంగానే వెంటనే తక్కువంటే ఎస్ అనే సార్.
మేము స్టన్ అయ్యామన్నమాట. చాలా ఒత్తిడి చేయాల్సి వస్తుందేమో, మేమంతా స్టాఫ్ అంతా వచ్చాము, మళ్ళీ బాగా ఇది చేయాల్సి వస్తుందేమో అని అనుకున్నాం. కానీ ఆ శ్రమ లేకుండానే సారు వెంటనే ఎస్ అన్నారు. తర్వాత ఇవన్నీ మాటలు అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నాకు రాత్రి పొద్దున మెలకువ వచ్చేసింది. 3:30కి ఏంటో మెలకువ వచ్చి ఒక చిన్న ఆలోచన వచ్చింది సార్. మరి కవులు ఎవరైనా ఉంటే క్షమించాలా, ఇది ఏంటంటే నాకు కవిత రాదు, కవిత కవిని కాదు నేను, నాకు అది ఆటోమేటిక్గా అది వచ్చింది. అవి అక్షరాలు భూములు తప్పులు అయి ఉండొచ్చు, కానీ పెద్ద మనసుతోటి యాక్సెప్ట్ చేయండి. ధరణి జాత కూడి దాశరథి దక్షిణ దిశ రక్కసి మసి కోనలో మాయమ్మ నుంచి నావు నవ వసంతాలు, చదువుల సంస్కారములతో తెల్లబరిచిన పెనగడుపునన్ తల్లి సీతమ్మ చేగొని మమ్ము ఆనందపరిచినావా సీతారామ శాస్త్రి. Once more అంట, మరొకసారి.
Once more, once more, once more.
ధరణి జాత కూడి దాశరథి దక్షిణ దిశ రక్కసి మసకోనలో మాయమ్మ నుంచి నావు నవ వసంతాలు, చదువుల సంస్కారములతో తెల్లబరిచిన పెనుగడపనను తల్లి సీతమ్మను చేకొని మమ్మ ఆనందపరిచినావా సీతారామ శాస్త్రి. సరే, ఒకటి రాస్తే బాగోదు కదా, మరి రెండోది రాయాలి, మేడం గారి మీద కూడా రాయాలి కదా అని చెప్పేసి వెంటనే ఇంకో ఆలోచన వచ్చింది, అది కూడా రాశానండి. జగములు పొగడ వసుధ సుత నిన్ను ఆ రాముని పాదస్పర్శతో రాతి నారిగా మారినదో లేదో నీ ముదు మధుర వాక్కులతో మసి బొగ్గులను రత్నాలు అవుదు కదా. చదువు సంస్కారముల నేర్పిన విద్యార్థులను పెనుగడపల నిచ్చలను నెక్కించిన ఓ సీతమ్మ నీకు వందనం. Thank you అండి.
కవిత రాయలేను. ఓ చిన్న చిన్న పాట, తప్పులుంటే మన్నించండి. 2 నిమిషాలు ఓపికతో వినండి. ఏమని వర్ణించను, ఏమని వర్ణించను మా హెచ్ఎం గారిని, మా సీత గారిని, మా స్కూలు దైవాన్ని, ఈ దైవ రూపాన్ని, మా స్కూలు దైవాన్ని, ఈ దైవ రూపాన్ని ఏమని వర్ణించను. గురువుల కారమ్మా గురుతర బాధ్యులు, వనితవి కావమ్మా మమతల మహిళవు, గురువులు కారమ్మా గురుతల బాధ్యులు, వనితవే కావమ్మా మమతల మహిళవు. మీరు నేర్పించిన పాఠమే నలుగురిలో నొప్పించి, మీరు నేర్పించిన పాఠమే నలుగురిలో నొప్పించి, మీ ఖ్యాతి మీ కీర్తి ఇలా ఎందు వెలిగింది, మీ ఖ్యాతి మీ కీర్తి ఇలా ఎందు వెలిగింది, ఏమని వర్ణించను. చదువుల మాతమ్మ చక్కని మృదుభాషి, చదువుల మాతమ్మ చక్కని మృదుభాషి, స్నేహమే మీదమ్మా చెరగని మీ రీతి, స్నేహమే మీదమ్మా చెరగని మీ రీతి. ఈ స్కూల్లోన మీ వృత్తి తలపించి వలపించి నిత్యం మా స్కూలెంతో అభివృద్ధి చేశారు, నిత్యం మా స్కూలెంతో అభివృద్ధి చేశారు, ఏమని వర్ణించను. కోపమే లేదమ్మా కొంచెమే మీలోన, కోపమే లేదమ్మా కొంచెమే మీలోన, గర్వము లేదన్నా సంపదలెన్నున్నా, మీరు నడిపించిన బాటలో మేమడుగు వేస్తాము, మీరు నడిపించిన బాటలో మేమడుగు వేస్తాము, మీ పేరు తలపించి మీ వారసులవుతాము, మీ పేరు తలపించి మీ వారసులవుతాము. నేను హిందీ మాస్టర్ని కొద్దిగా ప్రయత్నం చేశాను.
చేయవలసిందిగా సీతారాముల కళ్యాణాన్ని తలపిస్తూ ఉన్నది. మరి విద్యార్థులందరూ చప్పట్లతో వారి సంతోషాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. విద్యార్థులందరూ వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. కన్నుల విందుగా సీతారాముల కళ్యాణం సాగుతున్నట్లుగా ఉన్నది. మరి బాలాజీ సార్ మన హెచ్ఎం గారికి చాలా మధుర స్మృతిని అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. బాలాజీ సార్కి పాఠశాల తరఫున ధన్యవాదాలు.
విద్యార్థులు పూల బొకేలతో మేడం గారి దంపతులను సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నారు. వారికి పాఠశాల తరఫున శుభాశీస్సులు. ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ మేడం గారి ఆప్త మిత్రులు గీతా మేడం గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. విద్యార్థులందరూ వారికి కేటాయించిన సీట్లలో కూర్చోవాలి. కార్యక్రమం సజావుగా సాగడానికి సహకరించాలి. ప్రైమరీ స్కూల్ విద్యార్థులు చైర్స్లో కూర్చోవాలి.
నేను ఒక మూడు నాలుగు విషయాలు ఒక్క నిమిషంలోనే చెప్తాను, సమయాభావం ఉంది. విద్యార్థులు ఎంతో కష్టపడి మరి ఇదంతా తయారు చేసినటువంటి మీకు నాకు తెలుసు. ఓకే, అయితే ఒక నాలుగైదు విషయాలు మీకు తెలియచేయాలి.